తనను ఎమ్మెల్సీగా ఎంపిక చేయడంపై బీఆర్ఎస్ వ్యక్తం చేస్తున్న అభ్యంతరాలపై కోదండరాం స్పందించారు. రాజ్యాంగాన్ని ఒకసారి జాగ్రత్తగా పరిశీలిస్తే దీనికి సంబంధించిన షరతులు ఏంటి అనే విషయం అర్థమవుతుంది అన్నారు ఆయన. అది తెలిస్తే అసలు వివాదానికి అవకాశమే లేదు అన్నారు. ఆరోగ్యం బాగోలేని కారణంగానే మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఈ రోజు రాలేదని, రేపు రావాలని తనను సూచించారని కోదండరాం తెలిపారు.
ఒకసారి నేను వివరాలు లోకి పోను, ఎందుకంటే ఇది కోర్టులో కూడా ఉంది కాబట్టి మాట్లాడటం సమంజసం కాదు. రాజ్యాంగం ఒకసారి జాగ్రత్తగా పరిశీలిస్తే ఏవి షరతులు ఏవి అనేది అందరం కూడా అర్థమవుతుంది. అది అర్థమైతే ఈ వివాదానికి అవకాశం కూడా లేదు. ఇప్పుడే నేను ఇంకా ఇది వీలు కాదు, వారి ఆరోగ్యం బాగాలేదని సమాచారం వచ్చేదాకా మేము కొద్దిసేపు చూసినాం మళ్ళీ ఏమన్నా అవకాశం ఉంటుందా అని. అయితే మాకు రారు అనేది తెలిసినాక ఇప్పుడు మేము ఖచ్చితంగా ఒక సమాచారం వారికి టెక్స్ట్ మెసేజ్ ద్వారా సెక్రటరీ గారికి అందజేస్తాం.